మరి ఇంత ఘోరంగా దిష్టి కొట్టేస్తారండి, మరి దారుణంగా దిష్టి కొట్టేశారండి నా జుట్టుకు. ఉన్నదే కొంచెం ఏదో ఏదో మూర ఉందనుకున్నాను, ఆ మూరను కాస్త జానడు చేసేలా ఉన్నారు. మరి ఇంత దారుణంగా దిష్టి కొట్టేస్తున్నారు అన్నమాట నా హెయిర్కి. హలో అండి, welcome back to our channel A to Z talks. ఏదో ఊరికి సరదాగా అన్నానండి, అలా ఏం కాదు. హెయిర్ లాస్ ఎందుకు అవుతుందో తెలియదు. హెయిర్ లాస్ అవటానికి టూ రీజన్స్ ఉంటాయంట. ఒకటి వచ్చి స్కాల్ప్ ప్రాబ్లమ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రోటీన్ ప్రాబ్లమ్. అయితే మేబీ అయి ఉండొచ్చు, స్కాల్ప్ ప్రాబ్లమ్ అయినా ఉండొచ్చు, ప్రోటీన్ ప్రాబ్లమ్ అయినా ఉండొచ్చు, ఏదైనా తెలీదు. ప్రజెంట్ అయితే మనకి ఈ flax seeds gel రీగ్రోత్ అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నారని చెప్పి నేను flax seeds gel తీసుకొని దాంతో నేను హెయిర్ వాష్ చేసుకున్నాను అనమాట. ఈ జెల్ అట్లా ప్రిపేర్ చేసుకున్న ఏంటంటే ఒకసారి చూసేయండి. అలాగే దీంతో ప్రోటీన్ లడ్డు కూడా ప్రిపేర్ చేసుకున్నాను, అది కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ ఫ్లాక్స్ సీడ్ తీసుకుని టూ స్పూన్స్ రైస్ వేసుకుని దాన్ని బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. పొయ్యి మీద పెట్టేసి కొంచెం లైట్గా కుక్ అయ్యే వరకు ఉంచాను అనమాట. బాగా థిక్గా ఉండేలా కాకుండా కొంచెం జల్లి జల్లీగా అవుతున్నప్పుడు దించేసుకున్నాను అనమాట. అది అలా పొంగు వచ్చినప్పుడు దించేసాను, ఎందుకంటే ఇది ఆరిన తర్వాత జల్లీ అయిపోద్ది అనమాట, జల్లీ ఫామ్ అయిపోద్ది అని చెప్పేసి. సరే పర్వాలేదు, ఇది కొద్దిగా జల్లీగా ఫామ్ అయిందని దింపేసాను అనమాట. కొద్దిగా జుట్టుకు అప్లై చేసుకునే విధంగా ఉంది, మరీ థిక్గా లేకుండా వాటర్గా వాటర్ వాటర్ వాటర్గా కొంచెం వాటర్ వాటర్గా ఉంది. ఆరిన తర్వాత జెల్ అయిపోయింది అనమాట ఇది. అలా దీన్ని తీసుకుని ఒక స్ట్రెయిన్ చేసేసి గిన్నెలో వడపోసుకున్నాను అనమాట. ఇది వడపోసేటప్పుడు తెలిసిపోయింది నాకు, ఎందుకంటే ఇది జెల్ అయిపోయినట్టు. మనకు డిఫరెన్స్ ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకి డిఫరెన్స్ అవుతుందని తెలిసిపోద్దండి, ప్రాబ్లం ఏం లేదు. ఇది ఫేస్ కూడా యూజ్ చేసుకోవచ్చంట. యూజ్ చేశాను నేను, కొంచెం పర్వాలేదు అనిపించింది. దీనివల్ల ఏంటంటే కొలాజిన్ ఎక్కువ ఉంటుందంట దీంట్లో, ఈ ఫ్లాక్స్ సీడ్స్లో. దాని గురించి కొంచెం హెయిర్కి, హెయిర్ స్కాల్ప్కి మంచిది, స్కాల్ప్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి. నెక్స్ట్ వచ్చేసి రూట్స్కి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఉంటుందని చెప్పేసి ఇది ఎక్కువ యూజ్ చేస్తారంట. దీన్ని దీన్ని టూ థౌజండ్ టెన్లో అధ్యయనం చేశారని చెప్పి నాకు తెలిసింది. దీన్ని చాలా స్టడీ చేసి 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 అప్పుడు యూజ్ చేశాను అనమాట నేను. చూద్దాం ఎలా ఉంటుందో, ఒకవేళ తగ్గితే కనుక నేను అందరికీ సజెస్ట్ చేస్తాను, అందుకే నేను ఫస్ట్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇలా జెల్లీ జెల్లీగా వచ్చేసినప్పుడు నేను దీన్ని అప్లై చేశాను హెయిర్కి. ఫస్ట్ అయితే హెయిర్ అంతా తీసుకొని హెయిర్ పార్టేషన్ చేసుకొని దానికి రాసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ నాకు నా పాపిడి అలా కనిపించేస్తుంది అంటే నా హెయిర్ లాస్ అయిపోయినప్పటి నుంచి అలా హెయిర్ లాస్ అయిన దగ్గర నుంచే కనిపిస్తుంది, అలాగా పాపి విడిపోతుంది అనమాట. నాది ఎక్కువగా థిక్గా ఉంటుంది అనమాట హెయిర్. నాకు దువ్వెన పెడదామంటే భయం వేసేస్తుంది, ఎందుకంటే దువ్వెనకి ఎంత వచ్చేద్దా అని భయం వేసేది. ఇదివరకు అసలు అలా కేర్ చేసేదాన్ని కాదు, మరి ఏమైంది ఏంటో తెలియదు అసలు. నా స్కాల్ప్ కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా విపరీతమైన హెయిర్ లాస్ అయిపోతుంది. అలా ముందైతే మొత్తం చెక్ తీసేసుకున్న తర్వాత ఊడితే ఊడిందిలే అనుకున్నాను, ఊడితే ఊడుతుంది ఊడిందిలే బాగానే. ఆ స్కాల్ప్ చూసారు అలా కనపడుతుందో నాది హెయిర్కి. ఇది రాసా ఇంకా బాగా కనపడుతుంది చూడండి, అలా బాగా చాలా బాగా ఊడిపోయింది హెయిర్, ఎందుకు తెలీదు.
దిష్టి కొట్టేస్తారనమాట బాగా నా హెయిర్కి అని చెప్పేసి ఫస్ట్ ఫేస్కి అప్లై చేశాను. తర్వాత తల్ల పెట్టింది మళ్ళీ మొహానికి ఎందుకని చెప్పి ముందుకు ఏమో గ్లాస్ స్కిన్ వచ్చేద్దాం అంటున్నారని చెప్పి ఫేస్కి కూడా అప్లై చేశాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. కొంచెం ఇది రాసాక ఫ్లఫీనెస్ పోయినట్టు అనిపించింది నాకు. దీనివల్ల యాంటీ ఏజింగ్ పోద్దని అంటారు, నెక్స్ట్ ఫ్లఫీనెస్ పోద్ది అంటారు. ఏమో ఏదైతే అది ఏందిలే అని చెప్పి రాశాను అనమాట. ఎలా ఉంటుందని చెప్పి పర్వాలా బాగానే ఉంది, అంత ఏం మరీ బ్యాడ్ ఏం కాదనమాట, పర్వాలేదు. అది అప్లై చేసిన తర్వాత నేను మళ్ళీ హెయిర్కి అప్లై చేసుకున్నాను అనమాట. ఫేస్ అంతా ముందు అప్లై చేశాను, తర్వాత అప్లై చేశాక హెయిర్కి అప్లై చేశాను. మళ్ళీ హెయిర్లో పెట్టిన మళ్ళీ దీనికి ఎందుకులే ఫేస్కి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చి హెయిర్ అంతా పార్టీషన్ కింద తీసేసుకొని హెయిర్కి అప్లై చేశాను. ఫస్ట్ రూట్స్కి అప్లై చేసుకున్నాను, మొత్తం హెయిర్ అంతా అప్లై చేశానండి. నాకు మరీ దారుణంగా ఉందండి అసలు, ఎప్పుడు ఇంతలా నా లైఫ్లోనే తెలియదు నాకు ఇంతలా హెయిర్ లాస్ అనేది దేనికైందో తెలియదు. నేను వన్ ఇయర్ నుంచి నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకే షాంపూ యూజ్ చేస్తాను, దానివల్ల అయిందా లేకపోతే ఏంటనేది తెలీదు. మొన్న అయితే నేను కుంకుడుకాయలతో హెయిర్ వాష్ చేశాను, ఇప్పుడైతే మళ్ళీ అదే షాంపూ తెప్పించాను, ఏమవుద్దో తెలియదు. షాంపూ వల్ల ప్రాబ్లం అయితే కనుక ఖచ్చితంగా షాంపూని మీరు యూజ్ చేసేయాలి, ఎందుకంటే స్కాల్ప్కి అన్న ప్రాబ్లం వచ్చిందేమో, అది వాడటం వల్ల అలా ఉండిపోయిందేమో, దాంట్లో ఉన్నదంతా అలా ఊడిపోయిందేమో అనిపించింది నాకు అని మొన్న కుంకుడుకాయలతో హెయిర్ వాష్ చేశాను. ఈసారి కూడా కుంకుడుకాయలతో తెప్పించుకోవాలి. ఎలాగో షాంపూకి అయితే ఎలాగో ఎలాగో డబ్బులు ఖర్చు అవుతున్నాయి, అదే వాటితో ఒక కేజీ కుంకుడుకాయలు తెచ్చుకుంటే నాలుగు సార్లు వస్తాయన్నమాట. ఆ పనే చేయాలి. చిన్నప్పుడు మా అమ్మ చక్కగా కుంకుడుకాయలతో అంటే ఏదో చూసారా జల్లీగా ఎలా అయిందో, జల్లి జల్లీగా అలా అయిన తర్వాత మా అమ్మ నాకు కుంకుడుకాయలు మందార పూలు మందార ఆకులు వేసి హెయిర్ వాష్ చేసేది అనమాట. ఎంతలా ఎంత పొడుగు ఉండేది, పెళ్ళైన తర్వాత మొత్తం ఊడిపోయింది లేండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు పీసీఓసి ప్రాబ్లం పీసీఓడి ప్రాబ్లం కూడా ఏం లేవు అంట, రెగ్యులర్ పీరియడ్స్ అలాంటిది ఏం లేదు, రెగ్యులర్ పీరియడ్సే, ప్రాబ్లం ఏం లేదు. మరి ఎందుకు ఊడిందో తెలియదు. సర్లే పోతే పోనివ్వండి, ఇది వాడదాం, ట్వంటీ డేస్లో మళ్ళీ రీగ్రోత్ అవుద్దంట. హెయిర్ హెయిర్ ఎక్కడైనా ఊడిపోతే కనుక అది పెరిగే విధానం మంచిగా ఉంటే ట్వంటీ డేస్లో మళ్ళీ రీగ్రోత్ అవుద్దంట. చూద్దాం ఇవన్నీ రాసి ఏమన్నా రీగ్రోత్ అవుద్దో లేదో చూద్దాం, లేదని అంటే ఇంకా అలాగే అంతే సంగతులు అనమాట. నేను కూడా విగ్ కొనుక్కోవాలన్నమాట. అంత రానివ్వలేండి, కాకపోతే ఏంటంటే హెయిర్ లాస్ అయితే నాకు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఎప్పుడు నేను ఇంతలా ఫీల్ అవ్వలేదు హెయిర్ వల్ల. మా అమ్మ అంటానే ఉంది వన్ వన్ ఇయర్లో వన్ మంత్ బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా ఉంది, ఏంటి హెయిర్ సన్నబడుతుంది సన్నబడుతుంది ఉంది కానీ ఇంత ఎలా వద్దని అనుకోలే. మనకి ఏదన్నా అయితే ముందు తల్లిదండ్రులు తెలిసిపోద్ది అంటారు చూసా, మా అమ్మకి అలా తెలిసిందనమాట. పట్టించుకోలేదు. నేను ఇప్పుడు ఇవన్నీ రాసుకుంటే ఏమన్నా అవుద్దని చూస్తున్నారు, రీగ్రోత్ అవుద్ది అంటున్నారని రాస్తున్నాను కానీ లేకపోతే రాసేదాన్ని కాదనమాట. అలా మొత్తం స్కాల్ప్కి అంతా అప్లై చేసాను. అప్లై చేసి మొత్తం ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నానండి హెడ్ బాత్ చేయడానికి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నాను. ఈసారి కొంచెం టైం చేయాలి. చూసారు స్కాల్ప్ ఎలా కనపడిపోతుందో, అంత హెయిర్ లాస్ అయిందండి నిజంగా చెప్తే నమ్మరు.
మరీ వన్ డేకి అంత హెయిర్ ఊడిందంటే చూసుకొని లెక్క పెట్టుకొని వన్ మంత్ నుంచి హెయిర్ లాస్ అవుతుందంటే దగ్గర దగ్గర ఎంత హెయిర్ లాస్ అయిందో నాకు. మరీ అంత థిక్గా ఉండేది హెయిర్, అలా అయిపోయింది అన్నమాట, పలసగా అయిపోయింది అనమాట. నాకు భయం వేసి ఇవన్నీ చేస్తున్నా, లేకపోతే అస్సలు చేయను. హెయిర్ మీద నాకు అసలు అది కాన్సన్ట్రేషనే ఉండదు అనమాట. ఎలా ఉంటే అలాగే ఉంటుంది. నా హెయిర్ కూడా దానికి ఏం ఎక్కువ ఏమి చేయను, ఎప్పుడన్నా ఎక్కువ ఏం చేయను. ఎప్పుడన్నా మందార పూలు మందార పేస్ట్ ఎప్పుడన్నా పట్టిస్తూ ఉంటాను అనమాట. మొత్తం ఇలా స్కాల్ప్ అప్లై చేసిన తర్వాత చూసారా నా స్కాల్ప్ ఎలా కనపడుతుంది విడిపోయి. ఇది రాయటం వల్లనేం కాదు కానీ మామూలుగానే ఊడిపోయి వచ్చిందిలేండి, ఏమనుకోకుండా మన భాష వచ్చేస్తుంది మనకి. ఇంకా లాస్ట్లో నాది కొంచెం అలా అప్లై చేసాను అనమాట. మొత్తం అప్లై చేసి ఒక ఒక కొరియన్ ముడి వేసేసాను అనమాట. అందరూ వాళ్ళు కొరియా వాళ్ళు ఎక్కువ కొరియన్ ముడి కిందకి ఇలా తల పెట్టుకొని చేస్తారు కదా, ఆ విధంగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. మొత్తం మెయిన్ నాకు బ్లడ్ సర్క్యులేషన్ కూడా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు మేబీ అనుకున్నానండి. నా హెడ్ కనపడదు కానీ ఇక్కడ నేనైతే ఒంగొని ఇప్పుడు వాళ్ళు చే కొరియన్ కొరియన్ వాళ్ళు చేసినట్టు దూతున్నాను అన్నమాట. మీకు తెలీదు కాబట్టి ఇది ఏంటంటే ఎలా అయిందో నాకు కూడా తెలియదు. ఈ వీడియో ఎలా అయ్యే వరకు నేను అది ఏమైందంటే అలా ముడేసి కొరియన్ ముడి వేసాను అనమాట. ముడేసి చించాంగ్లో తయారయ్యానమాట. అండ్ మరీ గట్టిగా వేసేయకండి, అలా ముడి వేసేస్తే మొత్తం ఉన్న నాలుగింటికలు ఊడిపోతాయి అనమాట. అలా వేయకుండా మెల్లిగా వేసుకోండి. నేను మెల్లిగానే వేసాను, నాకు తెలుస్తుంది కాబట్టి. ఏమన్నా ఉంటే జెల్ ఏమైనా ఉంటే కింద కారుతుంది అలా అని చెప్పేసి అలా చించాంగ్ ముడేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఇంట్లో పని చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత హెయిర్ వాష్ చేశాను. హెయిర్ వాష్ అనేది షాంపూతో చేశాను ఈసారి. మొన్నేమో కుంకుడుగాయలతో చేశాను. ఈసారి ఏమైనా తేడా వచ్చిందనుకోండి మళ్ళీ కుంకుడుగాయలు మొదలు పెట్టేస్తాను అనమాట. పెద్ద ప్రాబ్లం ఏం లేదు. చూశాను మొత్తం అంతా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం అంతా వేసేసాను అనమాట. అది చూసారా స్కాలు స్కాల్ప్ చూడు ఎలా కనబడిపోతుందో, ఎంత గుత్తంగా ఉండే జుట్టు అట్లా అయిపోయిందో, దేవదిష్టి తగిలిందో ఏంటో ఛీ. సరే ఇదైతే అయిపోయిందండి. మరి అయితే హెయిర్ వాష్ చేసిన తర్వాత ఎలా ఉందని ముందు చూపించేసాను కదా. నెక్స్ట్ ప్రోటీన్ లడ్డు ఎలా ఉందో చూసుకుందాం. ప్రోటీన్ లడ్డు మా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు తయారు చేశాను కదా, అది మళ్ళీ నేను మా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ లేవని చెప్పేసి అమ్మ ఇంటి దగ్గర ఉన్నాయని చెప్పి అక్కడ చేశాను అనమాట. అయితే అందులో ఒక ఒక పదో ఎన్నో తిన్నట్టున్నాను, మిగతా ఇంకా నేను తినలేదు. అప్పటి నుంచి నేను మళ్ళీ చేసుకోవాలి. అక్కడ ఎలా చేశానో చూపిస్తున్నాను చూడండి. గుమ్మడి గింజలు అంటే సన్ఫ్లవర్ సీడ్స్ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చి నువ్వులు నువ్వులు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి ముందే ఫ్రై చేసుకున్నాను అనమాట. నెయ్యి వేయలేదు, ఉత్తనే మామూలుగా ఊరికి డ్రైగా ఉన్నాయి ఫ్రై చేశాను. నెక్స్ట్ మస్ట్ అండ్ should ఇవి అనమాట ఫ్లాక్స్ సీడ్స్. ఈ జెల్ వీటిని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ స్మెల్ అయితే అసలు ఎంత దారుణంగా ఉంటుందో, మామూలుగా ఉండదు.
బాదాములు కూడా బాగా రోస్ట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. దీంట్లో కొలజిన్ ఎక్కువ, మనకి హెయిర్కి కావాల్సిన కొలజిన్ మనకి వేరుశనగ పప్పులోని బాదంలోనే ఎక్కువ ఉంటుందంట. ఇవి ఎక్కువ తినాలి, తింటే మనకి రూట్స్కి మన హెయిర్కి బాగుంటుందని చెప్పి మంతెన సత్యనారాయణ గారు చెప్పారన్నమాట. ఇలా పొడి చేసుకున్నాను నేను. ఇలా పొడి చేసుకుని బాదంలు అక్కడ కొద్ది ముక్కలు ఉన్నాయిలేండి, తగిలితే ఏమైందిలే నవ్వులుదామని చెప్పి అలా వదిలేసాను అనమాట. అలా బాదంలు అన్నీ మొత్తం ఆల్ మిక్చర్స్ అన్ని చేసేసుకొని సిద్ధం చేసుకున్నాం అనమాట. మా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఇవన్నీ చేసాను నేను మొన్న. అప్పుడు మొన్న మీకు ఒక వీడియో పెట్టా కదా, a day with my dad and mom అని. మా అమ్మ చెప్పమంటున్నాను, మీ ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో చెప్పు చెప్పు అంటున్నాను నేను. చెప్పు చెప్పు అని మా అమ్మ చెప్తుంటే దాన్ని చెప్పనివ్వట్లేదు అది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ చెప్తుంది అనమాట. అయితే మిక్సీ సౌండ్ వచ్చేటప్పుడు మా అమ్మ వాయిస్ తీసేసాను. పాపం మా అమ్మ బాగా వంటలు చేస్తుంది. ఎవరమ్మ వాళ్ళకి ఇది అనుకోండి, మా అమ్మమ్మ మా అమ్మ మంచిగా వంట చేస్తుంది మాకు తెలుసు. మా అమ్మ వాళ్ళకి వెళ్తే పచ్చడి వేసుకున్నా తినేస్తాను అనమాట. అయితే బెల్లం తెచ్చాము కానీ ఆ బెల్లం అయితే ఇదైతే ఆర్గానిక్ బెల్లం అండి. ఆర్గానిక్ బెల్లం మామూలు బెల్లం రెండు కలిపేసేసి మిక్స్ చేసేసాం అనమాట. మిక్స్ చేసేసి దాంట్లో వేసామన్నమాట. ఎందుకంటే ఉండలు కట్టడానికి అవ్వలేదు, ఫస్ట్ రాలేదనమాట. ఎందుకంటే ఫస్ట్ కొట్టు దగ్గర కొన్న బెల్లం ఏమో ఓన్లీ పంచదార పంచదార బెల్లం అయిపోయింది అనమాట. ఎల్లో కలర్లో ఉంది కానీ బాగా సావలేదు. ఆ తర్వాత అది ఉండలు కట్టడానికి రావడం ముద్దగా లేదనమాట. అప్పుడు ఏం చేసామంటే ఈ ఈ బెల్లం కూడా వేసేసి రెండు మిక్స్ చేసాం. అయినా సరే పర్వాలా, ఒక పది ఒక ఇరవై ఉండల దాకా వచ్చిన తర్వాత రావటం మానేసింది అనమాట. సరే ఇట్లా కాదులే అని చెప్పేసి అమ్మ నెయ్యి పట్టరావని చెప్పి నెయ్యి కలిపేసాము. నెయ్యి కలిపితే తిన్నోళ్ళు ఉన్నారు మా ఇంట్లో ఒకళ్ళు. దాని గురించి ఈ వీడియోలో నెయ్యి దీంట్లో నెయ్యి స్కిప్ చేశాను అనమాట. ఒకవేళ ఇంటే ఏం చేయలేను, ఎంత ఎంత లాంగ్ ఏంటదని నేను అనుకోవట్లేదు. ఇంటే కనుక ఖచ్చితంగా అదే నాకు నెయ్యి చేసిన లడ్డూలు పెట్టించారా అని అంటది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇట్లా కొంచెం కొంచెం అక్కడక్కడ బెల్లం గడ్డలు ఉంటాయి, అవన్నీ చెదుపుతున్నాం అనమాట. చెదిపేసి చేసాము. మా మరదలో నేను కలుపుతాం అనమాట. తన ఫేస్ ఎక్కడ రివీల్ అయిందో లేదో తెలియదు కానీ రివీల్ అయితే మాత్రం ఎందుకు పెట్టావు వదినా అంటదేమో తెలియదు, నేను ఇంకా అడగలేదు. అయితే ఇక్కడ మా అమ్మని అమ్మ తిని ఒకటి వండ తిని చూడవే, తిని చూసి చెప్పు ఎలా ఉందని. అది ముందు వండ మింగేసి సూపర్ సూపర్ అంటది మూతి తుడుచుకుంటే. అవే చేతితో తీసుకుని చెప్పవే అంటే అది కూడా తినేసింది మా అమ్మ. రెండో వండ తినేసింది. అలా దగ్గర దగ్గర దానికి ఎక్కువ నెయ్యి చేయాలంట వండలో, ఎక్కువ నెయ్యి చేయండి అప్పుడు తింటాను అంది అనమాట. సర్లే అని చెప్పేసి ఎక్కువ నెయ్యి చేసాము. ఇలా అయినాయండి. ఎలా అయితే మొత్తానికి ఉండలు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ప్రోటీన్ లడ్డు అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చా, డబ్బాలో పది వేసుకొని తీసుకొచ్చాను. అవి అయిపోయినాయి, ఇంట్లో చేసుకోవాలి, తినుకుంటూ వస్తున్నాను అనమాట నేను. టేస్ట్ ఎలా ఉందండి, దాంట్లో రెండు ఇలాచీ కూడా పడేసాము. ఎందుకంటే ఫ్లాక్స్ సీడ్స్ స్మెల్ కొంచెం ఎగుటుగా అనిపిస్తుంది అనమాట. దాని గురించి ఫ్లాక్స్ సీడ్స్ స్మెల్ పోవడానికి ఇలా చేసాం. లడ్డూలు అయితే చాలా.